అందరికీ నమస్కారం. ఈరోజు మనం ఒక చాలా ఆసక్తికరమైన ప్రయాణం చేద్దాం. ఒకవైపు ఏకంగా 5000 ఏళ్ల పురాతన ఆరోగ్యశాస్త్రం, మరోవైపు అత్యాధునిక సైన్స్. ఈ రెండింటి మధ్య ఉన్న ఒక అద్భుతమైన సంబంధం గురించి తెలుసుకోబోతున్నాం. నమ్మండి, ఇది మన ఆరోగ్యం గురించి మనం ఆలోచించే పద్ధతినే పూర్తిగా మార్చేయొచ్చు. అసలు ప్రశ్నేంటంటే, మన పూర్వీకుల జ్ఞానం మన డిఎన్ఏను తిరిగి రాయగలదా? వినడానికి కొంచెం ఆశ్చర్యంగా ఉంది కదా? కానీ ఈరోజు మనం ఈ విశ్లేషణలో ఇదే విషయంపై లోతుగా పరిశీలించబోతున్నాం. ఎందుకంటే ఈ ప్రశ్నకు దొరికే సమాధానం మనందరి ఆరోగ్య భవిష్యత్తుకు చాలా కీలకం కావచ్చు. మనముందిప్పుడు రెండు శక్తివంతమైన అంశాలున్నాయన్నమాట. ఒకవైపు వేల సంవత్సరాల చరిత్ర ఉన్న మన ఆయుర్వేదం, అంటే జీవిత విజ్ఞానం. ఇక రెండోవైపు Epigenetics. ఇది ఒక ఆధునిక శాస్త్రం. మన జీవనశైలి, మన అలవాట్లు మన జన్యువుల పనితీరును ఎలా మారుస్తాయో ఇది మనకు వివరిస్తుంది. సరే, ఇక అసలు విషయంలోకి వెళ్దాం. ఈ రెండూ వేర్వేరు ప్రపంచాలు, అంటే ప్రాచీన జ్ఞానం, ఆధునిక కోడ్, ఈ రెండూ ఒకే భాష ఎలా మాట్లాడతాయో ఇప్పుడు అర్థం చేసుకుందాం. ఇది అచ్చం ఆ పాతకాలపు జ్ఞానానికి కొత్త సైన్స్కు మధ్య ఒక బ్రిడ్జ్ కట్టడం లాంటిది.
ముందుగా Epigenetics అంటే ఏంటో సింపుల్గా తెలుసుకుందాం. మన శరీరం ఒక కంప్యూటర్ అనుకుంటే మన DNA అనేది దాని హార్డ్వేర్ అన్నమాట. మరి Epigenetics ఏంటి? అది ఆ హార్డ్వేర్ పై నడిచే సాఫ్ట్వేర్ లాంటిది. అంటే ఇది మన DNA సీక్వెన్స్ని ఏమాత్రం మార్చదు, కానీ ఏ జీన్స్ని ఆన్ చేయాలి, ఏ జీన్స్ని ఆఫ్ చేయాలో నిర్ణయిస్తుంది. చాలా సింపుల్ కదా? ఓకే, ఇప్పుడు ఆయుర్వేదం వైపు చూద్దాం. మన శరీర నిర్మాణం గురించి ఆయుర్వేదం చెప్పే విషయాలు, అంటే బ్లూప్రింట్ వర్సెస్ అసలు భవనం అన్నట్టుగా. ఈ కాన్సెప్ట్ ఆధునిక జన్యుశాస్త్రంతో ఎంత అద్భుతంగా కనెక్ట్ అవుతోందో చూస్తే ఆశ్చర్యపోతారు.
ఆయుర్వేదంలో ప్రకృతి అనే పదం చాలా ముఖ్యం. ఇది రెండు రకాలు. మొదటిది జన్మ ప్రకృతి. ఇది మన పుట్టుకతో వచ్చే నిర్మాణం, మన జెనెటిక్ బ్లూప్రింట్ లాంటిది. సైన్స్ భాషలో చెప్పాలంటే మన జీనోటైప్. ఇది అస్సలు మారదు. కాని రెండోదుంది, అదే దేహ ప్రకృతి. ఇది మన ప్రస్తుత శరీర స్థితి, మన లైఫ్ స్టైల్, మనం తీసుకునే ఫుడ్, వీటి వల్ల ఇది నిరంతరం మారుతూ ఉంటుంది. దీన్ని మనం ఫినోటైప్తో పోల్చవచ్చు.
ఈ టేబుల్ చూస్తే ఇంకా ఆశ్చర్యం వేస్తోంది. Ayurveda దోషాలకి మన కణాల్లో జరిగే పనులకి మధ్య ఉన్న సంబంధాన్ని ఇక్కడ ప్రతిపాదించారు. చూడండి, వాతదోషం కణాల మధ్య సమాచారాన్ని తీసుకెళ్లే mRNA లాంటిదట. పిత్తదోషం జీవక్రియను చూసుకునే tRNA లాంటిది. ఇక కఫదోషం శరీరానికి ఆకృతినిచ్చే ప్రోటీన్ లాంటిదనంటున్నారు. చూసారా, వేల ఏళ్లనాటి భావనలు ఆధునిక బయాలజీలో ఎలా ప్రతిఫలిస్తున్నాయో?
అయితే అసలు పాయింట్ ఏంటంటే, మన ఎంపికలు మన జన్యువులను ఎలా కంట్రోల్ చేస్తాయి? ఆన్, ఆఫ్ అని చెప్పాను కదా, ఆ ఎపిజెనెటిక్ స్విచ్ వెనుక ఉన్న అసలు మెకానిజం ఏంటి? ఇప్పుడది చూద్దాం.
దీని వెనుక ప్రధానంగా రెండు పద్ధతులున్నాయి. మొదటిది DNA మిథైలేషన్. సింపుల్గా చెప్పాలంటే కొన్ని రసాయన ట్యాగ్స్ వచ్చి మన డిఎన్ఏకి అతుక్కుంటాయి. ఇవి ఒక జీన్ని సైలెంట్ చేసేస్తాయి, అంటే దాన్ని పనిచేయకుండా ఆపేస్తాయన్నమాట. ఇక రెండవది హిస్టోన్ మాడిఫికేషన్. మన DNA హిస్టోన్స్ అనే ప్రోటీన్ల చుట్టూ చుట్టుకుని ఉంటుంది. అది ఎంత గట్టిగా చుట్టుకుందా లేదా వదులుగా ఉందా అనే దాన్ని బట్టి ఆ జీన్ను చదవగలమా లేదా అనేది ఆధారపడి ఉంటుంది.
మరి ఈ స్విచ్చులను ఫ్లిప్ చేసే, అంటే మార్చే అంశాలు ఏవి? ఇక్కడే అసలు మ్యాజిక్ ఉంది. ఆయుర్వేదం, ఆధునిక సైన్స్ రెండూ ఈ నాలుగు ముఖ్యమైన విషయాలపై ఏకీభవిస్తున్నాయి. అవేంటంటే మన జీవనశైలి మరియు ప్రవర్తన, మన ఆహారం మరియు జీర్ణవ్యవస్థ, మనం ఫేస్ చేసే స్ట్రెస్, ఇంకా మన చుట్టూ ఉన్న పర్యావరణం. ఇవన్నీ మన జెనెటిక్ స్విచ్లను కంట్రోల్ చేస్తూనే ఉంటాయి. ఈ నంబర్ చూడండి, 90%. అవును, అంచనాల ప్రకారం మన జీవితంలో 90% కంట్రోల్ చేసేది ఎపిజెనెటిక్స్. అంటే మనం ఏం చేస్తామో, ఎలా జీవిస్తామో అనే దానివల్ల మన జన్యువుల పనితీరులో వచ్చే మార్పులే మన జీవితాన్ని నిర్దేశిస్తాయి. దీనికి అర్థం ఒకటే, మన ఆరోగ్యం చాలా వరకు మన చేతుల్లోనే ఉంది.
ఇది ఎలా పనిచేస్తుందో చెప్పడానికి ఒక ప్రాక్టికల్ ఉదాహరణ చూద్దాం. మనందరి వంటగదిలో పసుపు ఉంటుంది కదా, అందులో ఉండే కర్క్యూమిన్ అనే ఒక కాంపౌండ్ హిస్టోన్ డీఅసిటైలేజ్ ఇన్హిబిటర్గా పనిచేస్తుందని తేలింది. ఇంతకు ముందు మనం హిస్టోన్ మాడిఫికేషన్ గురించి మాట్లాడుకున్నాం కదా, అలా ఇది నేరుగా మన జన్యువుల పనితీరును ప్రభావితం చేయగలదనమాట. చూసారా, పురాతన వంటగది చిట్కా వెనుక ఉన్న సైన్స్ ఇది.
సరే, ఇప్పుడు మరో ముఖ్యమైన కనెక్షన్ గురించి మాట్లాడుకుందాం. అదే ఇన్ఫ్లమేషన్. నేటి ఆధునిక రోగాలకు ఆయుర్వేదంలో చెప్పిన ఒక ప్రాచీన భావనకు మధ్య ఉన్న ఒక పెద్ద వారధి ఈ దీర్ఘకాలిక ఇన్ఫ్లమేషన్. దాని గురించే ఇప్పుడు చూద్దాం. ఈ సారూప్యతలు చూస్తే నిజంగా ఆశ్చర్యం కలగక మానదు. ఆయుర్వేదంలో ఆమవిషం అనే ఒక కాన్సెప్ట్ ఉంది. దాని లక్షణాలకి ఆధునిక సైన్స్ చెప్పే క్రానిక్ ఇన్ఫ్లమేషన్ లక్షణాలకి ఎంత దగ్గరి పోలిక ఉందో చూడండి. అక్కడ హృద్వేదన అంటే ఇక్కడ శరీర నొప్పులు, అక్కడ క్లమ అంటే ఇక్కడ అలసట, డిప్రెషన్. శరీర నొప్పుల నుంచి జీర్ణ సమస్యల వరకు రెండు చోట్ల దాదాపు ఒకే రకమైన లక్షణాలు కనిపిస్తున్నాయి.
మరి ఈ జ్ఞానాన్ని శాస్త్రీయంగా ఎలా పరీక్షిస్తున్నారు? ఈ పురాతన సూత్రాలను ఆధునిక సైన్స్ ఎలా రుజువు చేస్తోందో ఇప్పుడు చూద్దాం.
ఎందుకంటే ఇది కేవలం నమ్మకానికి సంబంధించిన విషయం కాదు. దీని వెనుక ఇప్పుడు బలమైన సైంటిఫిక్ ప్రూఫ్ కోసం అన్వేషణ జరుగుతోంది. ఇక్కడ మనం చూస్తున్నది ఊరికే ఒక చిత్రం కాదు. ఇది ఒక చాలా కఠినమైన క్లినికల్ ట్రయల్ యొక్క రోడ్ మ్యాప్. మోకాలి ఆస్టియో ఆర్థరైటిస్తో బాధపడేవారిపై Ayurveda చికిత్సా విధానాలు ఎంత ప్రభావవంతంగా ఉన్నాయో తెలుసుకోవడానికి ఒక పూర్తిస్థాయి సైంటిఫిక్ స్టడీని ఎలా ప్లాన్ చేశారో ఇది మనకు చూపిస్తుంది. ఈ స్టడీలో ఊరికే ఎలా ఉంది అని అడగడం లేదు. చాలా నిర్దిష్టమైన ఆధునిక బయోమార్కర్లను పరీక్షిస్తున్నారు. ఉదాహరణకి WMAC score, ఇది నొప్పి స్థాయిని కొలుస్తుంది. అలాగే IL-6, HSCRP లాంటివి. ఇవి శరీరంలో ఇన్ఫ్లమేషన్ ఎంత ఉందో చూపిస్తాయి. MRI scans కూడా ఉన్నాయి. అంటే Ayurveda పద్ధతుల ప్రభావాన్ని చాలా నిష్పాక్షికంగా, సైంటిఫిక్గా కొలుస్తున్నారన్నమాట. ఇక మనం ముగింపు దశకు వచ్చాం. ఈ మొత్తం విశ్లేషణ మనకు ఏం చెబుతోంది? ప్రాచీన జ్ఞానాన్ని ఆధునిక వైద్యంతో ఏకీకృతం చేస్తే మన ఆరోగ్య భవిష్యత్తు ఎలా ఉండబోతోంది? అదే భవిష్యత్తు వ్యక్తిగతమైనది. ఈ కోట్ చూడండి. ప్రతి వ్యక్తి తన ఆరోగ్యాన్ని తన చేతుల్లోనే ఉంచుకుంటాడు. మనం ఇప్పటిదాకా మాట్లాడుకున్నదంతటికీ సారాంశం ఇదే. మన ఆరోగ్యం మీద మనకే పూర్తి కంట్రోలుంటుంది. మన నిర్ణయాలు, మన పనులే మన ఆరోగ్యాన్ని నిర్దేశిస్తాయి.
కాబట్టి ఇక్కడ మనం గుర్తుంచుకోవాల్సిన ముఖ్య విషయమేంటంటే, ఆయుర్వేదం, ఎపిజెనెటిక్స్ కలయిక ఒక కొత్త భవిష్యత్తును సూచిస్తోంది. ఇది పాత వర్సెస్ కొత్త అనే పోటీ కాదు. ఇది రెండింటినీ కలిపి ఒక నిజమైన పర్సనలైజ్డ్ మెడిసిన్ను సృష్టించడం గురించి. ఇందులో మన జీవనశైలి ఎంపికలే అత్యంత శక్తివంతమైన మందులుగా మారతాయి.
చివరిగా ఒక ఆలోచింపజేసే ప్రశ్నతో దీన్ని ముగిద్దాం. సైన్స్ ఇలా పురాతన పద్ధతుల వెనుక ఉన్న రహస్యాలను ఒక్కొక్కటిగా విప్పుతున్న ఈ తరుణంలో మన స్వంత ఆరోగ్యాన్ని తీర్చిదిద్దుకోవడానికి మనం ఏ దారినెంచుకుంటాం? ఇది మనమందరం ఆలోచించాల్సిన ప్రశ్న.